ఇవాళ మా ప్రాజెక్టులు పడావు పెట్టి మా నీళ్లు నిధులు నీళ్ళేమో రాయలసీమ తరలించకపోయింది నుదులేమో నువ్వు తరలించకపోయినావు పదవులేమో నీ ఇంట్లోకి వచ్చినాయి పాపాలేమో మాకు వచ్చినాయి ఇవాళ ఈ పాపాలు ఈ కష్టాలు ఎంతకాలం మేము ఎదురు ఎదుర్కోవాలని నేను అడుగుతున్నా అందుకే మిత్రులారా ఇవాళ మన మీద పగబట్టిండు పదేళ్ళు ముఖ్యమంత్రులు ఉన్నాయన మన పరిపాలన బాగలేదు నేను అడుగుతున్న వీడికి వచ్చిన సోదరుని తెలంగాణ ప్రజల్ని పదేళ్ళు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నాడు పన్నెండేళ్ళు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి ఉన్నాడు ఇవాళ చర్చకు సిద్ధమా కిషన్ రెడ్డి గారు మీ పార్టీ ప్రెసిడెంట్ గా నువ్వురా కేంద్ర మంత్రిగా నువ్వురా చంద్రశేఖరరావు గారు ప్రతిపక్ష నాయకుడుగా పార్టీ ప్రెసిడెంట్ గా నువ్వురా కాంగ్రెస్ పార్టీ నుంచి ముఖ్యమంత్రిగా నేను వస్తా పన్నెండేళ్ళు మోడీ పరిపాలన మీద పదేళ్ళు చంద్రశేఖరరావు పరిపాలన మీద పన్నెండు నెలల మా పరిపాలన మీద ప్రజా పరిపాలన మీద చర్చ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా చర్చలో ఓడితే ముక్కు నేలకు రాస్తా అని చెప్పి నేను ఈ సందర్భంగా సవాలు విసురుతున్నా మాకు అవకాశం వచ్చింది మా జిల్లాకి అవకాశం వచ్చింది మేము ఎవరిని అడుక్కోవడం ఎవరి చేయి చేయించడం కాదు ఇవాళ మా పాలమూరు జిల్లాకే ఒక అవకాశం వచ్చింది మా ప్రాజెక్టులు మేము పూర్తి చేసుకోవద్దా మా మక్త నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని మేము కట్టుకోవద్దా మా పాలమూరు రంగారెడ్డి పూర్తి చేసుకోవద్దా మా కల్వకుట్ మా జూరాల పూర్తి చేసుకోవద్దా మా తుమ్మిల్ల ప్రాజెక్టు పూర్తి చేసుకోవద్దా మా ప్రాంతం అభివృద్ధి చెందొద్దా అని చంద్రశేఖరరావు అడుగుతున్నా ఏది తీసినా ఏది పెట్టినా వద్దు అనే తప్ప నీ నోటి నుంచి ఒక్క మాట మంచి మాట వచ్చిందా నేను అడుగుతున్నా ప్రాజెక్టులు కట్టొద్దంటివి భూములు సేకరించే పరిశ్రమలు పెట్టొద్దంటివి లగచర్లలో పరిశ్రమలు అంటే కలెక్టర్లను చంపడానికి చూస్తే మా పరిశ్రమలు వద్దా మా జిల్లాకు ప్రాజెక్టులు వద్దా మా జిల్లాలో నీళ్లు పారొద్దా మా పంటలు పండొద్దా మా రైతులు బాగుపడొద్దా మేము మంచి బట్టలు కట్టుకోవద్దా మేము పుట్టడు పువ్వ తినొద్దా మేము సమాజంలో గౌరవంగా బతుకొద్దా చంద్రశేఖరరావు నువ్వు సమాధానం చెప్పని నేను వేదిక మీద నుంచి అడుగుతున్నా మాకు ఆత్మగౌరవం లేదా మేము మీలాగా దొరలు కాకపోవచ్చు కానీ మేము రైతు బిడ్డలమే కదా మేము గౌరవంగా బతకాలని కోరుకోవడం తప్ప మా ఆడబిడ్డలు వాళ్ళ పిల్లల్ని చదివించుకోవాలనుకోవడం ఏమన్నా నేరమా ఎందుకు అట్టుకుంటుర్రు నువ్వు నీ కొడుకు నీ అల్లుడు అని నేను అడుగుతున్నాను పన్నెండు నెలలు కానీ ప్రభుత్వం అప్పుడే దిగిపోవాలంటున్నాడు పదేళ్ళలో నువ్వు చెయ్యని పనులు మేము చేసినాం కదా ఏం బాగలేదు పాలన ఆయన కొడితే గట్టి కొడతాడంట ఆయన కొడితే ఎంత గట్టి కొడతాడంట అంటే ఇక అది చెప్ప నలవి కాదంట నేను అడగదలుచుకున్న మా సోదరుని అయ్యా ఆయన గట్టి కొట్టనికే ఫుల్లా ఆఫా ఏంది గట్టి కొట్టనికి ఏం కొడతాడు ఆయన కొడితే గిడితే ఓ ఫుల్లు ఓ ఆఫ్ గట్టి కొట్టగలడు అంత మించి గట్టి కొట్టేది ఏంది ఉంది పదేళ్ళు నువ్వు గట్టి కొట్టేట ఆయన ఉంటే నిజంగానే నువ్వు గట్టి కొట్టాలంటే డ్రగ్స్ పార్టీలు ఫామ్ హౌస్ ల చేస్తున్న నీ కొడుకును వండబెట్టి గట్టి కొట్టు వాటికి బుద్ధి వస్తుంది ఢిల్లీలో లిక్కర్ దందాలు చేసి తెలంగాణ గౌరవాన్ని తీసిన నీ బిడ్డను దవడం మీద పెట్టి గట్టి కొట్టు తెలంగాణ పరువు తీసినందుకు గట్టి కొడితే వస్తుంది కాళేశ్వరం పేరు మీద లక్ష కోట్లు మింగిన నీ అల్లు నీ మీదంగా మీద పెట్టి కొట్టు గట్టిగా అప్పుడు వానికి బుద్ధి వస్తుంది సిగ్గు వస్తుంది తెలంగాణను ముంచినందుకు గట్టి కొట్టేది ఉంటే నీ ఇంట్లో కొట్టు వాళ్ళని దారిలో పెట్టు కాంగ్రెస్ని గట్టి కొడతా అంటే మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఊరుకుంటారా రా ఎంత గట్టి కొడతావు చూద్దాము పొంకణాల పోసిగానికంటా మూడు మూడు ఎట్లంట ముప్పై ఆరు దొడ్లంట వెనకడికి పొంకణాలు చెప్పేటోడు పదేళ్ళు నువ్వే ఉన్నావు కదనే పదేళ్ళ నిన్ను ఇవ్వడం చేయద్దానడా ఇవాళ మేము పన్నెండు నెలల ఏమి చేయలేదు అంటున్నాడు నేను అడుగుతూ ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డల్ని అక్క ఐదు వందల రూపాయలకి సిలిండర్ వస్తలేదా ఆర్టీసీ బస్సులో ఉచితంగా మీరు బస్సు ఎక్కువరాని టికెట్ అడుగుతురా ఆయల్లా అమ్మగారింటి కోవాలంటే ఇంకా రాయి పైసలు అడగాలి అమ్మవారికి గుడికి పోవాలంటే పక్కింటోళ్ళు తోడు రావాలి ఇవాళ ఐదు వందల రూపాయల సిలిండర్ ఆడబిడ్డల కార్తీలో ఉచిత ప్రయాణం రెండు వందల యూనిట్లు ఈ రోజు ఉచితంగా కరెంటు ఇరవై ఐదు వేల ఇరవై ఐదు లక్షల యాభై వేల రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసినాం రైతు భరోసా కేసీఆర్ ఎగనామా పెడితే వచ్చిన ఎంబడే ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇవాళ రైతు భరోసా మొదటి విడత ఇచ్చినాం రెండో విడత ఈ రోజు రైతు భరోసాలో పదివేల కోట్ల రూపాయలు ఎకరాకు పన్నెండు వేలు సంవత్సరానికి ఇవాళ మనం మొదలు పెట్టినాం మార్చి ముప్పై ఒక్కటి లోపల ఈరోజు రైతు భరోసా నిధుల్ని రైతుల ఖాతాలు వేయదలుచుకున్నాం నిరుద్యోగ యువకులకు యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చినాం ఇవాళ ఆడబిడ్డలకు మహిళా సంఘాలకు పాఠశాలలు నిర్వహించుకోవడానికి అమ్మ ఆదర్శ పాఠశాల ఇచ్చినాం ఇవాళ పాఠశాల పిల్లలకు బట్టలు కుట్టే పని ఆడబిడ్డలకు ఇచ్చినాం ఇయాల వెయ్యి మెగావాట్లు సోలార్ విద్యుత్ ఆడబిడ్డలకు ఇవాళ నిర్వహించుకోవడానికి ఇచ్చిన ఇలా మహిళా సంఘాలకు ఆరు వందల బస్సులు కొని ఆర్టీసీకి ఇవాళ కిరాయలకు పెట్టే అవకాశం మా ఆడబిడ్డలకు ఇచ్చిన